హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel Chinni Home. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ మీకు తమ్నైల్ చూసి అర్థమై ఉంటుంది. సో నా మగ్గం వర్క్ బ్లౌజెస్ కలెక్షన్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ లోపు కొత్తగా ఎవరైనా మన వీడియోని చూస్తున్నారు కనుక వీడియోని నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామండి.
మరీ ఎక్కువ బ్లౌజెస్ ఏం కదండి, నా దగ్గర ఉన్న 3-4 బ్లౌజెస్ చూపిస్తాను అంతే. ఎప్పుడు నార్మల్గా వీడియోస్ ఫ్యాన్ వేసుకోకుండానే చేస్తాను. బట్ ఈసారి ఏంటంటే చాలా వేడిగా ఉందని చెప్పి ఏసీ వేసారండి. ఏసీ సౌండ్ బాగా వచ్చిందని చెప్పి మ్యూట్లో పెట్టేశాను ఇక్కడ. ఇది నేను చూపించబోయే ఫస్ట్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇది నేను మొన్న మా 10th marriage anniversary జరిగింది మే మంత్లో. అప్పుడు నేను ఉప్పాడలో తీసుకున్న శారీ మీదకి ఇలాగా వర్క్ చేయించుకున్నానండి. బ్లౌజ్కున్న వర్క్ మళ్ళీ జూమ్లో చేసి వీడియో యాడ్ చేస్తాను చూడండి. ఇదైతే నేను హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకున్నానండి. నాకు నార్మల్గా ఏంటంటే 3/4 కానీ ఎల్బో హ్యాండ్స్ కానీ అసలు ఇష్టం ఉండదు. సో అందుకనే షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. హ్యాండ్స్ కొంచెం పొడవుగా పెట్టించుకుంటే ఏంటంటే లుక్ అయితే బాగుంటుందండి. బట్ నాకు అంత కంఫర్టబుల్గా అనిపించదు. సో అందుకని చెప్పి నేను ఇలా పెట్టించుకున్నాను. ఈ వర్క్ డిజైన్ అయితే నేను ఇన్స్టాలో చూసానండి. ఇన్స్టాలో చూసి స్క్రీన్ షాట్ తీసి పెడితే వాళ్ళు ఇలాగ చేశారనమాట. శారీ వచ్చేసి బ్లూ కలర్ అండి. సో బ్లూ కలర్ కాబట్టి దీనికి కూడా స్టోన్స్ అలాగే థ్రెడ్ బ్లూ కలర్ యూజ్ చేసి చేశారు. శారీ కట్టుకున్నప్పుడు దాని మీదకి వేసుకునే బ్లౌజ్ని బట్టి అందం వస్తుందండి. బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
ఇదన్నమాట బ్లూ కలర్ శారీకి ఇలా ఎల్లో కలర్ నేను సెపరేట్గా తీసుకున్నానండి. ఇది క్లాత్ వచ్చేసి నేను దాని మీదకి బ్లౌజ్ వచ్చింది, కానీ వర్క్ చేస్తే అది మొత్తం కూడా క్లాత్ పాడైపోద్ది, మగ్గం వర్క్కి సరిపోదని చెప్పి అన్నారనమాట క్వాలిటీ. సో అందుకని పట్టు క్లాత్ సెపరేట్గా తీసుకున్నానండి. ఇది వచ్చేసి 250 రూపీస్ పడింది మీటర్ క్లాత్. అది తీసుకునేలాగా వర్క్ చేయించుకున్నాను అనమాట. వర్క్ కాస్ట్ వచ్చేసి దీనికి ఎంత నార్మల్గా అయితే 1900 తీసుకుంటారంటే అండి దీనికి. నాకు తెలిసిన వాళ్ళ దగ్గర చేయించుకున్నాను కాబట్టి నాకైతే చాలా తక్కువ చేశారు. ఆవిడ ఏంటంటే అసలు వద్దన్నారనమాట, మా మ్యారేజ్ డే గిఫ్ట్ కింద చేశానని చెప్పేసి వద్దన్నారు. సో అలా కాదని చెప్పేసి నేను ఓన్లీ మెటీరియల్కి అయిన ఛార్జెస్ మాత్రమే ఇచ్చాను. ఇదైతే చాలా చాలా హెవీగా ఉందండి, చాలా హెవీగా ఉందన్నమాట. ఇప్పటివరకు అయితే నేను ఇది వేసుకోలేదు అసలు. పట్టు శారీ ఉంది, నా మ్యారేజ్ శారీ ఉందండి. సో దాని మీద బ్లౌజులు ఎప్పుడో కదండి, 10 years అయిపోయింది. ఆ బ్లౌజులు ఏమి ఇప్పుడు సరిపోవట్లేదు అనమాట. అందుకని చెప్పి నేను ఇది ఆన్లైన్ అంటే యూట్యూబ్లోనే ఒక వీడియోలో చూసి రెడీమేడ్ అండి, మగ్గం వర్క్ రెడీమేడ్ బ్లౌజ్ తీసుకున్నాను అనమాట. రెడీమేడ్ అంటే స్టిచ్చింగ్ కాదు, ఓన్లీ క్లాత్ మీద మగ్గం వర్క్ చేసేసి వస్తున్నాయి కదండి ఇప్పుడు, మనం చేయించుకోక్కర్ లేకుండా. సో కలర్ పిక్ పెడితే నేను వాళ్ళు మ్యాచింగ్ పంపించారనమాట. ఇదండి, ఇదైతే చాలా హెవీగా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను యూట్యూబ్లో చూసి తీసుకుంటున్నాను కదా, ఎలా ఉంటుంది ఏంటో క్వాలిటీ అనుకున్నాను. కట్ వర్క్ మోడల్ వచ్చిందనమాట. ఇది చాలా బాగుంది, చాలా హెవీగా ఉంది. నెక్ అయితే నాకు కొంచెం డీప్ అయిందండి, కొంచెం హైట్ ఇంకా కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోద్ది, బాగుంటుంది.
ఇదండి, నేను ఇది ఆర్డర్ చేసుకుని చాలా రోజులు అవుతుంది, కానీ మొన్న స్టిచ్చింగ్ చేయించుకున్నాను అలాగా ఉంటుందని. ఈ మధ్యనే స్టిచ్చింగ్ చేయించుకున్నానండి. ఇది చూడండి, ఇదైతే బరువు చూపించడానికి కూడా నాకు చేతులు నొప్పి వస్తున్నాయి అనమాట, అంత బరువుగా ఉంది ఇది. సో ఇలాగ ఫుల్ స్టోన్స్, మధ్య మధ్యలో థ్రెడ్.
మగ్గం వర్క్ అయితే చాలా కాస్ట్ ఉంది కదండి, కానీ ఈ ప్రైస్లో ఇలాగ వచ్చిందంటే చాలా బెటర్ అనే చెప్పాలి. ఇలా తీసుకోవడమే బెటర్ నిజంగా. ఇది నేను తీసుకుని చాలా రోజులైందండి. ఇప్పుడైతే లేటెస్ట్గా టిష్యూ ఫ్యాబ్రిక్ మీద వర్క్ అది వచ్చింది. చాలా మోడల్స్ వచ్చాయి ఈ మధ్య.
ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ పడిందండి, విత్ షిప్పింగ్తో అనుకుంటా. ఫ్రీ షిప్పింగ్ ఇచ్చారు. 1050 పడింది అనమాట. ఇది నేను తీసుకున్నప్పుడే 6 మంత్స్ పైన అవుతుందండి. సో ఇదనమాట నా సెకండ్ బ్లౌజు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను మగ్గం వర్క్ కాదండి, కంప్యూటర్ వర్క్ చేయించుకున్నాను. చాలా లో బడ్జెట్లో చేయించుకున్నాను, ఒకసారి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇదండి చాలా తక్కువ కాస్ట్లో సింపుల్గా ఇలాగ పట్టు శారీస్కి బార్డర్ తీసేస్తే కొంచెం లుక్ పోద్ది కదా బ్లౌజ్కి, అందుకని చెప్పి ఇలాగ రఫ్ హ్యాండ్స్ లాంటివి పెట్టించుకుని దీనికి సింపుల్గా చేయమని చెప్పాను. ఇలా సింపుల్గా పీకాక్ డిజైన్ వచ్చిందండి, ఇలా చేయించుకున్నాను. ఇదైతే తక్కువ అండి. నార్మల్గా అయితే హ్యాండ్కి దీనికి ఫుల్ వర్క్ వచ్చింది, బట్ నాకు ఇది తీయడం ఇష్టం లేదనమాట పట్టు అంచు, అందుకని చెప్పి ఓన్లీ మెడకే చేయమన్నాను. జనరల్గా అయితే వేరే వాళ్ళు చేసేటప్పుడు మనకు హ్యాండ్స్కి వర్క్ వద్దన్నా కానీ హ్యాండ్స్కి నెక్కి ఎంత అయితే కాస్ట్ పడుతుందో మొత్తం తీసుకుంటారంట, మనం వద్దని చెప్పినా కానీ అలా అని చెప్పారు ఆవిడ. మరి నాకైతే తెలియదండి, నేను అంతగా ఎప్పుడు చేయించుకోను, కానీ మాకు తగ్గిస్తున్నామని చెప్పేసి చేశారు. ఓన్లీ 500కి చేశారండి ఇది వర్క్, కంప్యూటర్ వర్క్. మగ్గం వర్క్ అయితే కొంచెం మనం అంత అస్తమానం కట్టుకోవడానికి అవ్వదు కదండి, అందుకని చెప్పి ఇలా కంప్యూటర్ వర్క్ చేయించుకున్నాను దీనికి.
మధ్యలో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇందులో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్ చేయండి.
ఇది ఏంటంటే నేను చేయించుకున్న ఆల్రెడీ ఇది నాకు మగ్గం వర్క్ అంటే ఏంటో అవేమి నాకు అప్పట్లో తెలీదు. అంటే 5 years back, almost 6 years అవుతుంది ఇది చేయించుకుని. సో ఇప్పుడైతే సరిపోతుందండి నాకు. బట్ హ్యాండ్స్ కొంచెం ఏంటంటే షార్ట్ అయిపోయాయి అనమాట. కానీ ఎక్కువ కాస్ట్ సారీ అండి ఇది, చాలా ఎక్కువ పెట్టుకున్నాను అప్పట్లో. ఆఫర్లో 8000 ఎంతో పెట్టుకున్నాను పట్టు శారీ. నా పట్టు శారీస్ కలెక్షన్ కూడా ఒక వీడియోలో చేస్తాను. సో ఇది దాని మీదకి అప్పట్లో చేయించుకున్నాను 5 years back. 500 తీసుకున్నారండి ఇది వర్క్కి. 500కి ఇప్పుడు ఏమొస్తుందో చెప్పండి, బ్లౌజ్ క్లాత్ కూడా రావట్లేదు. అప్పుడైతే తెలిసిన వాళ్ళే వాళ్ళ దగ్గర కూడా 500కి చేశారండి.
ఇలా వచ్చిందనమాట.
పిల్లలు పుట్టిన తర్వాత ఎలాగైనా కొంచెం చబ్బీగా లావు అవుతారు కదండి. సో అందుకని చెప్పి నేను ముందే ఎక్కువ కాస్ట్ శారీ అని కొద్దిగా లెంత్ అది పెట్టించుకున్నాను అప్పుడే. ఎంత కాస్ట్లీ వర్క్ చేయించుకున్నా కానండి పట్టు చీర మీద బ్లౌజ్కి బార్డర్ లేకపోతే అస్సలు బాగోదు. బ్లౌజ్ బార్డర్ చూడండి ఎంత షైనీగా బాగుందో, పట్టు అయితే చాలా బాగుందండి ఇది. ఈ శారీ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది, grey colour and pink colour. Blouse work చూడండి మధ్యలో ఆరీ డిజైన్తో వచ్చింది, గ్రీన్ కలర్ లీవ్స్ ఇలా వేశారు, దానివల్ల శారీ లుక్ అయితే చాలా బాగా వచ్చింది బ్లౌజ్ వల్ల. షుగర్ బీడ్స్ ఉంటాయి కదండి చిన్న చిన్నవి, వాటితో కూడా ఇలా డిజైన్ చేశారనమాట. అసలు 500కి ఎలా చేశారో నాకు అనిపించింది ఇప్పుడు.
ఇవండి నా మగ్గం వర్క్ బ్లౌజెస్. నేను ఎంతకంటే ఏం చేయించుకోలేదు. ఇప్పుడు ఈ మధ్య ట్రెండింగ్లోకి వచ్చే మగ్గం వర్క్ బ్లౌజ్. ఇంతకుముందు అంటే నార్మల్ శారీకి ఇచ్చిన శారీతోనే నేను పైపింగ్ అలా వేసి సింపుల్గా పెట్టించుకునేదాన్ని. ఈ మధ్య కొంచెం ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి చేస్తున్నాను. నాకు ఇలాగ శారీస్కి వర్క్ ఇలా చేయించుకోవడానికి ఇంతంత మనీ పెట్టడం అయితే నాకు ఇష్టం ఉండదండి. నేను ఎంకరేజ్ కూడా చేయను, ఇష్టం ఉండదు నాకు. బట్ ఒక 2-3 అయినా ఉంటే ఎప్పుడైనా పెద్ద ఫంక్షన్స్ అవి ఉంటాయి కదా, ఇంట్లో మ్యారేజెస్ ఇవి ఉన్నప్పుడు వేసుకోవడానికి ఉంటాయి కదా అని చెప్పి ఇవి తీసుకున్నాను అనమాట. సో ఇవండి నా మగ్గం వర్క్ బ్లౌజెస్. పట్టు శారీస్ కూడా నేను వేరొక వీడియోలో చేస్తాను ఖచ్చితంగా, ఎప్పటికప్పుడు చాలా పట్టు శారీస్ ఉన్నాయి, ఖచ్చితంగా చేస్తాను. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వర్క్ కాస్ట్ బెటర్గా ఉందా లేకపోతే ఎక్కువైందా, మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.